నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే. జై గురుదత్త పద్మిని.
శ్రీ గురుదత్త అక్క. అక్క, కొన్ని మంచి మంచి కలలు చెప్పుకొని చెప్పుకొని ఆనందపడిపోతుంటాం కదా, సంబరపడిపోతాను నేనైతే.
అవును. అవును.
మంచి కల వచ్చిందంటే కడుపులో ఆగదు, 10 మంది చెప్పేసుకుంటాం అమ్మయ్యా అనిపిస్తుంది.
అవును.
కానీ వచ్చిన మంచి కలలు చెప్పుకోవద్దు అనేది కూడా చిన్న సామెత, ఏదో సామెత కాదు, చెప్పుకోవచ్చా
<laughs> అలా ఏమీ లేదు. చెప్పుకోవచ్చు. అంటే చెప్పుకోవటం వల్ల అది జరుగుతుందా లేదా? ఏమో ఒక్కొక్క ఈవిల్ I పడుతుందేమో అని సందేహం వల్ల.
అనే భయాలు ఉంటాయి
అందుకే అందరికీ చెప్పొద్దని పెద్దవాళ్ళు చెప్తారు.
అనుకుంటారు, చెప్తూ ఉంటారు. అయితే దేవుడు గనక కల్లోకి రావటం, మూల విరాట్లు కల్లోకి రావటం, లేకపోతే అసలు స్వామిని చూడటము, లేకపోతే స్వామి మనతో ఏదో కమ్యూనికేట్ చేస్తున్నారు అన్న విషయం కలలో కనపడితే అది చాలా ఆశ్చర్యానికి, ఆనందానికి కలిపి గురి చేస్తుంటారు.
అవును.
అసలు దేనికి సంకేతం ఇట్లాంటి కలలు?
ఖచ్చితంగా. చాలా అసలు మంచి కలల గురించి ఈరోజు చెప్పబోతున్నాను. అంటే మనకొచ్చేటటువంటి మంచి కలలు. అంటే ఏవైతే మంచి కలలు అని మనం చెప్పుకోవచ్చో వాటి గురించి చెప్పబోతున్నాను.
షూర్.
అలాగే భగవంతుడు కలలో కనబడితే అది మంచిదేయా? కాదా? అని చాలా మంది సందేహిస్తూ ఉంటారు గదా! లేదు, భగవంతుడు కలలో కనబడితే ఖచ్చితంగా మంచిది. ఎంత మంచిది అనంటే నేనిప్పుడు చెప్తే మీకు అర్థమవుతుంది. అయితే ముందుగా చాలా మందికి కొంతమందంటారు, నాకు స్వర్గం కనబడుతుంది కలలో. లేదంటే కైలాసం కనబడుతుంది, స్వర్గం కనబడుతుంది. ఇలాంటి కలలొస్తున్నాయి నాకు. ఏదో ఎక్కడికెళ్ళానో తెలీదు గానీ, అక్కడ చక్కగా దేవతలందరూ ఉన్నారు అని అనిపిస్తుంది. అలా మనం స్వర్గానికి వెళ్తే ఏంటి అనంటే, దానికి సంకేతం ఏంటి అంటే, నువ్వు భగవంతుడి యందు పూర్తి విశ్వాసము ఏర్పరచుకున్నావు. నీకు ఇంకా గూడా నమ్మకం పెరగబోతుంది. ఆ భగవంతుడు నీకు మంచి చేయబోతున్నాడు అని దానర్థం అనమాట. ఆ కల అర్థం. అలాగే నువ్వు ఒక క్షేత్రానికి వెళ్తున్నట్టు నీకు కలొస్తుంది. దానివల్ల ఏంటి అనంటే, నేను కాశీలో ఉన్నానని కలొచ్చింది. లేదా నేను అరుణాచలంలో ఉన్నానని కలొచ్చింది.
వావ్.
చాలా మంది చెప్తారలా. లేదా నేను దత్తక్షేత్రంలో. అంటే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరబోతుంది అని దానర్థం. ఏ క్షేత్రంలోనైనా వాళ్ళు వెళ్ళినట్టు, లేదా అక్కడ దేవుడిని దర్శించుకున్నట్టు గనక వస్తే, దానికి ఏంటి అనంటే, వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నారు. మంచి ఫ్యూచర్ ఉంది అని దానర్థం అని స్వామి చెప్తున్నారు. అలాగే ఎవరైనా ఒక <coughs> బ్రాహ్మణుడిని చూసినా, లేదా మంచి పురోహితుడిని చూసినా అది కూడా చాలా శుభశకునం అని చెప్తున్నారు. అంటే కల్లో కనబడితే.
మంచి కళ.
అలాగే ఒక పెళ్ళైన సుమంగళి భోజనం చేస్తున్నట్టు కలొచ్చిందనుకో, చాలా ఎక్సలెంట్ ఇండికేషన్ ఫర్ సక్సెస్ అని చెప్తున్నారు.
వావ్,
సుమంగళి ఎవరి రూపంలో అయినా సుమంగళి కల్లోకి వచ్చినా ఆవిడ భోజనం చేస్తున్నట్టు వస్తే చాలా విశేషమైన ఫలితం, సక్సెస్ అని చెప్తున్నారు అనమాట. అలాగే మనము ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మనం స్నానం చేస్తున్నట్టు కనుక కలొస్తే, ఎక్కడో నది దగ్గర మనం స్నానం చేస్తున్నట్టు, లేదా భీమా అమరజా నది గాన్గాపూర్లో చేస్తున్నట్టు, లేదా ఎక్కడైనా మనకి పాతాళ గంగ శ్రీశైలం దగ్గర ఉంది, కాశీ గంగా నది ఉంది, ఎక్కడైనా స్నానం చేస్తున్నట్టు వస్తే అది సక్సెస్ అంట. సక్సెస్ ఎలాంటి సక్సెస్ అని అంటే మీకు ఏమైనా గవర్నమెంట్ <coughs> నుంచి మ్యాటర్స్ ఉంటే సక్సెస్ అవుతాయి, బంగారాన్ని విషయంలో కొనటంలో సక్సెస్ అవుతుంది, అలాగే మనీ మ్యాటర్స్లో సక్సెస్ అవుతుంది, మనశ్శాంతి లభిస్తుంది ఆ కల వల్ల.
వావ్, రైట్.
నెక్స్ట్ భగవంతుడు డాన్స్ చేస్తున్నట్టు వచ్చిన కల వల్ల ఈశ్వరుడు శివతాండవము, నీ ప్రాబ్లమ్స్ అన్నీ పోయి నీకు త్వరలో డబ్బు రాబోతుంది అని సంకేతం అంట.
<laughs> శివుడు అయితే బ్యూటిఫుల్.
నీ సమస్యలు తీరిపోతున్నాయి. అది చాలా మంచిది. చాలా మంది ఏమో నాకు దేవుడు నాట్యం చేస్తున్నట్టు వచ్చాడు భయం వేస్తుంది అని అంటారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. అది అలాగా భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడు, ఏదో భగవంతుడు కమ్యూనికేట్ చేయటం అంటే మామూలుగా ఆయన నిల్చోటం వేరు.
కమ్యూనికేట్ చేయటము,
ఈ కమ్యూనికేషన్ లో రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి నీకు ఒక డేంజరస్ ప్రాబ్లమ్స్ రాబోతుంది అని వార్నింగ్ సైన్ ఒకటి, అంటే దేవుడు వచ్చి నేను నిన్ను కాపాడబోతున్నాను దాని నుంచి అని చెప్పే వార్నింగ్ సైన్ ఒకటి. రెండోది ఆయన ఏదైనా నీతో స్వయంగా చెప్తుంటే ఒక మంచి విషయము, దాన్ని నువ్వు పాటించాలి నీ జీవితంలో అని దాని అర్థం.
బ్యూటిఫుల్,
అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని దాని అర్థం. ఒకవేళ హనుమాన్ గనక నీకు కల్లోకి వస్తే, హనుమాన్ గనక కల్లోకి వస్తే నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అందులో సక్సెస్ అవుతావు, నీకు ఏదైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా పోతున్నాయి అని సంకేతం అన్నమాట.
బ్యూటిఫుల్,
ఈశ్వరుడు, <clears throat> శివుడు, పార్వతి, రాముడు, సీత ఇలా ఎవ్వరు కల్లోకి వచ్చినా, రాముడు వస్తాడు కొంతమందికి, రాముడు సీత వస్తారు, ఈశ్వరుడు పార్వతి వీళ్ళెవ్వరి కల్లోకి వచ్చినా నీకు కొత్త ఆపర్చునిటీస్ రాబోతున్నాయని దాని అర్థం అనమాట. అలాగే నీకు వస్త్రాలకి తిండికి లోటు అస్సలు లేదు అని దాని అర్థం.
బ్యూటిఫుల్,
అంటే నేను ఉన్నాను, నేను నిన్ను కాపాడుతున్నానని దాని అర్థం అనమాట.
బ్యూటిఫుల్.
దత్తాత్రేయ స్వామి వారిది గనక వస్తే <laughs>
అమ్మ బాబాయ్, అదే అడగబోతున్నా నేను, దత్తుడు గురించి చెప్పండి అని. అసలు వస్తారా దత్తాత్రేయులు వారు?
తప్పకుండా వస్తారు. నాకు వచ్చారు 1-2 సార్లు దత్తుడు, శ్రీపాదుడు.
అవునా? అవునా? ఓకే, మీ ఎక్స్పీరియన్స్ నేను ఎలాగ అడుగుతాను చెప్తారు కానీ ఎలా వచ్చిందో కళ, అసలు వస్తే ఏంటి?
<laughs> వస్తే మిరాకిల్స్ జరుగుతాయి, నీ జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయి, ఇంకా నీకు ఎటువంటి లోటు జీవితంలో ఉండదు అని దాని అర్థం. ప్రాఫిటింగ్ మిరాక్యులస్లీ అంట.
అంటే ఏంటి ఇంకా? మిరాకిల్సే జరుగుతాయి నీ జీవితంలో, అనుకోని విధంగా స్వామి నిన్ను రక్షిస్తూ ఉంటారని.
Beautiful. Beautiful.
అలాగే డ్రీమింగ్ ఆఫ్ your గురు, నువ్వు ఎవరైనా ఒక గురువుని ఆరాధిస్తున్నావు, వాళ్ళు నీ కల్లోకి వచ్చారు, ఒక స్వామీజీ, ఒక గురువు గారు, అలా ఇప్పుడు నా గురువులు ఉన్నట్టు అలా ఉంటారు కదా. అలా గురువులు వస్తే మంచి పొజిషన్ వస్తుంది నీకు జీవితంలో. అంటే నువ్వు ఉండే ఆఫీస్లో, నువ్వు పనిచేస్తున్న ఆఫీస్లో ఒక మంచి పొజిషన్ వస్తుంది, నీ గురువు నుంచి బ్లెస్సింగ్స్ వస్తున్నాయని దాని అర్థం. ఇండికేషన్ అన్నమాట అది. అంటే స్వామి నీకు ఇస్తున్న ఇండికేషన్. ఉట్టి శివలింగం వచ్చింది అనుకో పద్మిని, చాలా మందికి నిన్ననే నాకు స్వర్ణ చెప్పారు వాళ్ళ అబ్బాయి గురించి మాట్లాడుతూ, నాకు శివలింగం వచ్చిందమ్మా కాశీలో, గంగా నదిలో శివలింగం వచ్చిందంట, నేను ఇలా పూజ చేస్తున్నాను అంట అని. అది విక్టరీ, ట్రబుల్స్, ప్రాబ్లమ్స్ అన్నీ ఎరాడికేట్ అయిపోతున్నాయి ఆ దెబ్బతో. నీకు ఏదైతే మనోవాంఛ ఉంటుందో అది తీరబోతుంది అని దాని అర్థం అనమాట.
Beautiful. Beautiful.
ఇంకా ఏదో మనం కూర్చొని ధ్యానం చేసుకుంటున్నట్టు అలాంటివి గనక వస్తే నువ్వు సిద్ధి పొందుతున్నట్టు. వచ్చిన అవన్నీ మంచి కలలే అని చెప్పుకోవాలి. సాధ్యమైనంత వరకు మంచి కలలే అని చెప్పుకోవాలి. భగవంతుడు వస్తున్నాడు నాకు కల్లో అని అందరు చెప్తారు. నాకు దత్తుడు వస్తున్నాడు, నాకు ఈశ్వరుడు వస్తున్నాడు, నాకు పార్వతి వస్తుంది, లేదంటే నాకు గంగా నదిలో నాకు శివలింగం కనబడింది, ఇలాంటివన్నీ కూడా అడుగుతూ ఉంటారు పద్మిని.
అన్ని మంచి కలల కింద అయితే కన్సిడర్ చేయాలి.
అవన్నీ మంచి కలల కిందే. ఒకవేళ భగవంతుడు వచ్చి నీతో ఏదో మాట్లాడి చెప్తున్నాడు అని అంటే నీ జీవితంలో జరగబోయే ఒక సంఘటన నుంచి నేను నిన్ను బయటేశాను, నిన్ను కాపాడానని చెప్తున్నాడు అనమాట.
బ్యూటిఫుల్.
నేనున్నాను అని చెప్తున్నాడు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా పోతున్నాయి అని సంకేతం అనమాట.
బ్యూటిఫుల్.
ఈశ్వరుడు, <clears throat> శివుడు, పార్వతి, రాముడు, సీత, ఇలా ఎవ్వరి కల్లోకి వచ్చినా రాముడు వస్తాడు కొంతమందికి, రాముడు సీత వస్తారు, ఈశ్వరుడు, పార్వతి, వీళ్ళెవ్వరి కల్లోకి వచ్చినా నీకు కొత్త ఆపర్చునిటీస్ రాబోతున్నాయని దాని అర్థం అనమాట. అలాగే నీకు వస్త్రాలకి తిండికి లోటు అస్సలు లేదు అని దాని అర్థం.
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అది
ఇట్లాంటి కళలు వచ్చిన వాళ్ళు డెఫినెట్ గా రిలేట్ అవుతారు, చాలా చాలా అదృష్టంగా ఖచ్చితంగా భావిస్తారు. మళ్ళీ మళ్ళీ అలాంటి కళలు వస్తే బాగుండని ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు.
<laughs> ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు,
<laughs> మనసు ఆయన మీద పెడితే ఖచ్చితంగా వస్తారు స్వామి.
చాలా ఖచ్చితంగా వస్తారు.
రైట్, thank you అక్క, thank you so very much.
<laughs>
నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.